Audio Jungle.
Welcome to Palnadubujjamma channel. ఈ రోజు మనం diabetes ఉన్నవారు పుచ్చకాయను తినొచ్చో లేదో తెలుసుకుందాం. అలానే నిపుణులు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. వేసవి కాలం వచ్చిందంటే మనం గుర్తు చేసుకునే మొదటి పండు పుచ్చకాయే. రోడ్డుపై ఎక్కడ చూసినా పుచ్చకాయ దర్శనమిస్తాయి. రుచికి తీయగా ఉండటంతో పాటు శరీరాన్ని చల్లబరుస్తుంది. అయితే పుచ్చకాయ విషయంలో మనలో కొంతమందికి అనుమానాలు ఉంటాయి. అందులో ఒక అనుమానం గురించి, అందులో ఎంతవరకు నిజం ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. పుచ్చకాయ తీయగా ఉండటం వల్ల మధుమేహం అంటే diabetes ఉన్నవారు ఈ పండును తినాలా వద్దా అనే సందేహంలో ఉంటారు. తీయగా ఉండటంతో రక్తంలో చక్కెర స్థాయిలు పెరగటానికి దారితీస్తాయని నమ్ముతుంటారు. తీసుకునే ఆహారం ఎంచుకునేటప్పుడు అత్యంత కీలకంగా పరిగణించేది గ్లైసెమిక్ ఇండెక్స్. ఇది ఒక ఆహార పదార్థం రక్తంలో చక్కెర స్థాయిని ఎంత వేగంగా పెంచుతుందో తెలియజేస్తుంది. పుచ్చకాయ సుమారు డెబ్బై రెండు గ్లైసెమిక్ ఇండెక్స్. ఇది పెరిగిన గ్లైసెమిక్ ఇండెక్స్ వర్గానికి చెందుతుంది. గ్లైసెమిక్ లోడ్ జిఎల్ వంద గ్రాములకు దాదాపు ఐదు మాత్రమే, అంటే తక్కువ గ్లైసెమిక్ లోడ్ వర్గంలోకి వస్తుంది. పుచ్చకాయ తిన్న తర్వాత రక్త చక్కెర స్థాయి వేగంగా పెరిగే అవకాశం ఉన్నా ఒకేసారి తినే పరిమాణం తక్కువగా ఉంటే దాని ప్రభావం పెద్దగా ఉండదు. diabetes ఉన్నవారు పుచ్చకాయ తినొచ్చా? అవును, పుచ్చకాయను diabetes ఉన్నవారు తినవచ్చు. కానీ కొన్ని ముఖ్యమైన నియమాలు పాటించాలి. రోజుకు సుమారు వంద నుంచి నూట యాభై గ్రాముల సుమారు అంటే ఒక కప్పు తరిగిన పుచ్చకాయ ముక్కలు తినొచ్చు. రక్తంలో చక్కెరను ఒక్కసారిగా పెరగకుండా నియంత్రించడంలో సహాయపడుతుంది. జ్యూస్ కంటే ముక్కలు తీసుకోవడం మంచిది. దీనికి కారణం జ్యూస్లో ఫైబర్ ఉండదు, అలాగే చక్కెర వేసుకుంటాం. జిఐ మరింత పెరిగేందుకు కారణమవుతుంది. మీ డైలీ కార్బోహైడ్రేట్ లిమిట్ను దృష్టిలో ఉంచుకొని పుచ్చకాయను ప్లాన్ చేసుకోవాలి. ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. మీ రక్తంలో చక్కెర స్థాయి నియంత్రణలో లేకపోతే ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. అలానే హెచ్బిఏవన్సి స్థాయి ఏడు పాయింట్ ఐదు శాతం పైగా ఉంటే ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఇన్సులిన్ ఆధారిత చికిత్సలో ఉంటే ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఒకేసారి ఎక్కువ పరిమాణంలో తినే అలవాటు ఉంటే ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. పైన తెలిపిన సమస్యలున్నవారు పుచ్చకాయ తినాలనుకుంటే వైద్యుల సలహాలు తీసుకోవడం మంచిది. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you.
Audio Jungle.